కాస్త సహనంతో ఉండు, జీవితం అన్నీ నీకు నేర్పుతుంది. కాలం అనేది ఎప్పుడూ కూడా ఒకే చోట ఆగదు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొందరు అంటుంటారు ఈ సమాజం అంతా అవకాశవాదులతో నిండి ఉంది అని. కానీ ఇలా చెప్పరు, నేను కూడా వీళ్ళందరిలో ఒక అవకాశవాదినేనని ఎవరూ చెప్పరు. కష్టపడకుండా ఏమీ దొరకదు. భగవంతుడు పక్షులకు తిండి ఖచ్చితంగా పెడతాడు, కానీ వాటి గూటిలోకి మాత్రం కాదు కదా. మనం పరేషాన్ అవ్వడానికి రెండే కారణాలు. ఒకటి మన అదృష్టం కన్నా ఎక్కువ కావాలి అనుకోవడం, మరొకటి సమయం కన్నా ముందే కావాలనుకోవడం. మైండ్ ప్రశాంతంగా ఉంటే తీసుకునే నిర్ణయం తప్పవదు. మాట తీయగా ఉంటే మనం దూరంగా ఉండం కదా. ప్రతి సంతోషాన్ని సంతోషం అనుకోం, కష్టాన్నేమై కష్టం అనుకోం. ఇక్కడ బ్రతకాలంటే నీకు నువ్వు ఎప్పుడూ కూడా తక్కువగా అనుకోకు. జీవితం ఎప్పుడు నీకు ఒక కొత్త అవకాశాన్ని ఇస్తుంది. సింపుల్గా చెప్పాలంటే రేపు అనే ఒక కొత్త అవకాశం. ఓర్చుకున్నవాడు ఎప్పుడూ కూడా జీవితంలో ఓడిపోడు. జీవితాన్ని ఒంటరిగానే గడపాలి. ఎందుకంటే పక్క వాళ్ళు నిబ్బరంగా ఉండమనే సలహాలు మాత్రమే ఇస్తారు, తోడుగా ఎవ్వరూ రారు. నువ్వే నడవాలి. ఈ మధ్య మాటలు అబద్ధంతో కలిసి గాల్లో చాలా స్పీడ్గా వస్తున్నాయి. అందుకే మాట్లాడే మాట కాస్త జాగ్రత్త. ఎవరి మీద నమ్మకం పెట్టుకోకు, ఎందుకంటే వాళ్ళకి కూడా కుటుంబాలు ఉన్నాయి కదా. ఒక్కొక్కసారి క్షమాపణ, సారీ అనే పదం పలకడానికి చాలా కష్టం కలుగుతుంది. వెలకట్టలేని బంధాన్ని నువ్వు నిలబెట్టుకోవాలి అంటే అతి విలువైన పదం సారీ. కొంతమంది మరణించిన వాళ్లతో బంధం జీవించే ఉంటుంది. కొందరు జీవించి ఉన్నా వాళ్లతో బంధం శాశ్వతంగా మరణించి ఉంటుంది. ఎంత విచిత్రమో చూడు. ఇక్కడ తప్పుని ఒప్పుకునే ధైర్యం, సరిచేసుకునే ఆలోచన ఉంటే మనిషి ఎన్నో నేర్చుకోగలరు. నిజమే కదా. ముళ్ల మీద నేరం ఎలా ఆరోపించను? కాలు పెట్టింది నేనే, అవి తన ప్లేస్లోనే కదా ఉంటాయి. కొన్ని బంధాలతో గొడవపడి కాదు, అలసిపోయి విడిపోతుంటారు. పెద్ద బంగ్లా కావచ్చు, చిన్న పూరి గుడిసె కావచ్చు, ఎక్కడైతే శాంతి విరామం ఉంటుందో దాన్నే ఇంద్రభవనం, ఇల్లు అంటారు.
దుఃఖం చాలా చెడ్డదని చాలామంది అంటారు. అది ఎప్పుడు వచ్చినా ఏడిపిస్తుందని. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, దుఃఖం చాలా మంచిది. అది ఎప్పుడు వచ్చినా మన వాళ్ళ అసలు స్వరూపాలన్నీ కూడా అచ్చంగా స్వచ్ఛంగా బయట పెడుతుంది. బాధని దాచిపెట్టుకుని నలుగురితో నవ్వుతూ ఉండడం ఎంత కష్టమో ఏదో ఒకరోజు నీకు కూడా తెలుస్తుంది. మనిషికున్న ఆస్తిపాస్తులు, అతని దగ్గర ఉన్న ధనం పలుకుబడి కాదు. నవ్వుతూ సంతోషంగా ఉన్న కుటుంబమే అతని ఆస్తిపాస్తులు, అలానే ప్రశాంతమైన అతని మనసే. ఈ ప్రపంచంలో వేరే శత్రువులు కానీ మిత్రులు కానీ ఎవ్వరూ ఉండరు. మన నడవడికే మిత్రులు కానీ శత్రువులు కానీ అన్నీ మన నడవడికే సంపాదిస్తుంది. మంచి కోసం పోరాటంలో ఓడిపోయినా సరే అది నీ గెలుపవుతుంది అని తెలుసుకో. కాలం ఎప్పుడూ ఒకే చోట ఆగదు. జీవితం ఒకేలా అస్సలు ఉండదు, మారుతుంది అని తెలుసుకో. కాకపోతే కాస్త సమయం పడుతుంది అంటే. సమయం, ఆరోగ్యం, బంధం వీటిపైన ఏ ధర రాసి ఉండదు. కానీ అవి కోల్పోయినప్పుడే మనకు వాటి అసలు సిసలైన విలువ తెలుస్తుంది. గెలవడానికి ఎప్పుడూ దారులు తెరిచే ఉంటాయి. అయితే దారి కనుక్కోవడమే నువ్వు సాధించే విజయం. గౌరవము, ప్రేమ, స్నేహం ఇవి భిక్షగా అడుక్కుంటే వచ్చేవి కాదు. అవి మనకు నచ్చి మనల్ని మెచ్చి వాటంతట అవే మన దరికి రావాలి. అప్పుడే వాటికి విలువ ఉంటుంది. లేదంటే అడుక్కొని తెచ్చుకున్న విలువ ఉండదు. సమస్య సహనాన్ని పరిశీలిస్తుంది. సహనం జీవితాన్ని నిలబెడుతుంది అని తెలుసుకో. పడిపోతుందేమో అని ఫోన్ని గట్టిగా పట్టుకుంటాం, కానీ విడిపోకుండా బంధాన్ని పట్టుకోలేకపోతున్నాం. ఫోన్ పోతే మళ్ళీ తిరిగి కొనుక్కోగలం. మరి బంధం తెగితే తిరిగి పొందగలమా? లేదు కదా. మాట్లాడడం ఒక కళ. అనవసరంగా మాట్లాడకల ఉండడం కూడా అంతకన్నా గొప్ప కళ. ఇది చాలా అరుదుగా చాలా తక్కువ మందిలో ఉంటుంది. ఒక్కోసారి మన బాధను తగ్గించడానికి ఏ మందు పనిచేయకపోవచ్చు. కానీ నీ మనసుకు నచ్చిన వారితో కాసేపు మాట్లాడితే చాలు, ఆ బాధను శాశ్వతంగా మర్చిపోగలవు. ప్రయత్నించు, తెలుస్తుంది. కోరిక కొన్నాళ్లే బ్రతికిస్తుంది, ఆశ చచ్చేదాకా బ్రతికిస్తుంది. కానీ ఆశయం మాత్రం నీకు చావే లేకుండా చేస్తుంది. ఎదురు దెబ్బలు తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆలోచించు. జీవితం నీకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు.
కోరికల్ని హద్దులో ఉంచండి, లేదంటే అవి మిమ్మల్ని హద్దులో పెట్టుకుంటాయి. జాగ్రత్త. నాకు ఈ కష్టాలు వద్దు అని ఏడ్చినంత మాత్రాన కష్టాలు పోవు. నాకు ఈ సుఖాలు కావాలి అని తపస్సు చేసినంత మాత్రాన సుఖాలు రావు. దేనికైనా భరించగలిగే మనోధైర్యాన్ని సంపాదించుకోవడం ఉత్తమం. 100 మంచి మాటలు మాట్లాడినా ఒక్క మాట తోల నాటితే అమృతంలో విషపు చుక్క పోసినట్లే. కాబట్టి మాట్లాడే మాట జాగ్రత్త. ఇక్కడ నమ్మకం అనే పదం వింటే చాలా నవ్వొస్తుంది. ఎందుకంటే నా అనుకున్న వాళ్లే ఆ పదానికి అర్థం లేకుండా చేస్తారు కదా. విజయం కోసం ప్రయత్నించడమే జీవితం కాకూడదు. విలువల కోసం జీవించడమే నీ లక్ష్యం కావాలి. ఒక దారి నీకు మూసుకుపోయినప్పుడు తప్పకుండా మరొక దారి తెరిచి ఉంటుంది. దాన్ని గుర్తించగలగడమే విజయానికి మార్గం. మందిని ముంచేటోళ్ళు బానే ఉంటారు. మునిగినోళ్ళే కదా జీవితంతో యుద్ధం చేస్తారు. ఇతరులకు మర్యాద ఎంతవరకంటే అంతవరకే ఇవ్వు. నీకు మర్యాద ఇవ్వనంతగా నువ్వు ఎవ్వరికి మర్యాద ఇవ్వకు. ఆ మనిషి ఎప్పుడు మారుతాడో మనకే తెలియదు. అనుకోవచ్చు నా నుండి తప్పుడు ఎక్కడ జరిగిందా అని. మనిషి కాలం కన్నా వేగంగా మారిపోతారు. అందుకే జాగ్రత్త. ఎవరి మీద ఎక్కువ ప్రేమను పెట్టుకోకు. ఎవరినైనా వదిలిపెట్టడం చాలా సులువు, కానీ మర్చిపోవడం చాలా కష్టమైన పని. అసలు ఎవరు చెప్పారు డబ్బుతో అన్నీ కొనొచ్చని? ధైర్యముంటే దూరమైన విశ్వాసాన్ని కొని చూపించు. ఇతరుల దుఃఖాన్ని చూసి నువ్వు సంతోషంగా ఉంటున్నావా? గుర్తుపెట్టుకో, ఆ సంతోషం ఎక్కువ కాలం నీతో నిలవదు. నీ బలహీనతలను ఎక్కడా ప్రస్తావించకు. ఈ రోజుల్లో తెగిన గాలిపటాన్ని జనం ఎగిరెగిరి దోచుకుంటున్నారు. జాగ్రత్త. నమ్ము, ఎప్పుడైనా ఎవరికైనా మనం మంచి చేస్తే ఎక్కడ ఒక దగ్గర ఖచ్చితంగా మనకి మంచే జరుగుతుంది. కాకికి మనిషికి తేడా లేదనిపిస్తుంది. ఆహారం కనబడగానే వాలిపోయేది కాకి, అవసరం కొద్దీ వాలిపోయేవాడే మనిషి. ఆహారం తినేసి ఎగిరిపోయేది కాకి, అవసరం తీరిన చోటు నుండి మెల్లగా తప్పుకునేవాడే కదా మనిషి. తేడా ఏముంది? ఏ మనిషిని, ఏ నమ్మకాన్ని, ఏ స్నేహాన్ని, ఏ ప్రేమ నువ్వు ఇతరుల నుండి ఆశిస్తావు, అవి ముందు నీ నుంచే ప్రారంభం కావాలి అని గుర్తుపెట్టుకో. ఇప్పుడు మన జీవితంలో చాలామందిని చూసుంటాం. సహాయం పొందుకొని thanks చెప్పిన వాళ్ళని చూశాము. సహాయం పొందుకొని బేవకూఫ్ అని తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. బాధను, చేదు మాటలను సహించే శక్తి నీలో ఉంటే ఇక నువ్వు జీవించడం నీకు నేర్చుకున్నట్లే, అలవాటైనట్లే. చూస్తే ఇక్కడ అందరూ మనుషులే, తేడా మాత్రం ఇంతే. కొందరు గాయపరుస్తారు, మరికొందరు గాయాన్ని మానుతారు.
జీవితం కూడా హెల్ప్ లైన్ నెంబర్ అయిపోయింది. జనం అవసరాన్ని వస్తేనే గుర్తు చేసుకుంటున్నారు కదా. సైలెంట్ మోడ్లో ఫోన్ మాత్రమే ఉంటుంది, బంధం స్నేహం కాదు. మేఘానికి ఉన్న గుణం వర్షించడంలో. మనసు తేలికపరుచుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. ఆతృతతో సంబంధం కలిగి ఉన్న ప్రేమ ఎప్పటికీ అస్సలు అర్థం కాదు. ప్రేమ అంటే మొదటిది, రెండోది, మూడోది అంటూ ఏమీ ఉండదు. అసలు ప్రేమ ఒక్కసారి తర్వాత ఇక ఎవ్వరిపైనా స్వచ్ఛంగా ఉండదు, మునుపటిలా ఉండదు. మంచి మనసు, మంచి ఆలోచన అందరి దగ్గర ఉండదు. ఎవరి దగ్గరైతే ఇవి ఉంటాయో వాళ్ళు అందమైన మనసు ఉన్నవాళ్ళు. పైకి కనిపించే అందం కాదు, మనసు మంచిగా ఉండాలి. కొంతమంది జీవితాలు ఎలా ఉంటాయంటే ప్రాణం లేకున్నా బ్రతికేస్తూ ఉంటారు. ఎవరికి నీ మనసు మీద అంత అధికారం ఎప్పుడూ ఇవ్వకు. వాళ్ళు ఇష్టమైనప్పుడు ఏడిపించడం, వాళ్ళకి ఇష్టమైనప్పుడు నవ్విస్తారు. ఈ రోజుల్లో ఎవరు వింటున్నారు చెప్పు వేరే వాళ్ళ బాధలను? అందరి చెవుల్లో బ్లూటూత్, ఇయర్ ఫోన్లు వీటితోనే బిజీ బిజీగా ఉన్నాయి. సహనం కూడా ఒక రబ్బర్ బ్యాండ్ లాంటిది. ఎవరికైనా హద్దు దాటి లాగితే అమాంతం తెగిపోతుంది. నవ్వడానికి కారణాలు వెతక్కు, జీవితం అంతా అయిపోతుంది. కొన్నిసార్లు కారణం లేకుండా కూడా నవ్వి చూడు, నీతో జీవితం నవ్విస్తూ ఉంటుంది. అబద్ధం, మోసం, సాకులు నిన్ను కొద్ది క్షణాలు సంతోషాన్ని ఇస్తాయి. కానీ వాటి మూల్యం భవిష్యత్తులో నువ్వే చెల్లించాలి. ఈ లోకంలో మాట్లాడే వాళ్ళ నోరుల్లో అన్నిటికన్నా తీయని నోరు అవసరానిదే కదా. విచిత్రం ఏంటి అంటే అందరూ చావుకి భయపడతాం. ఈ జీవన ప్రయాణం మొత్తం చావు కొరకే అని తెలిసినా సరే భయపడుతూ ఉంటారు. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈ లోకంలో ఎంతటి కష్టానైనా నీ ధైర్యం కంటే పెద్దది ఎప్పటికీ కాదు అని తెలుసుకో. కొంతమంది అబద్ధాలు ఎంత నమ్మకంగా చెప్తారో కదా, అస్సలు మనం గుర్తుపట్టలేం. ఈ మనిషి చెప్పేది అబద్ధమేనా అని అసలు మనకి తెలియదు కూడా. ఆలోచించడమేం పెద్ద విషయం కాదు, ఆలోచనకి తగ్గట్లు చేయడమే పెద్ద విషయం. ఆలోచించడంలో చేయడంలో చాలా తేడా ఉంది చూడు. అప్పుడప్పుడు సరిగ్గా ఉండి కూడా క్షమించమని అంటుంటాం, ఎందుకంటే మన బంధం అక్కడ నిలబెట్టుకోవాలి కాబట్టి. సమస్యకు సమాధానం మన దగ్గరే ఉంటుంది, ఇతరుల దగ్గర కేవలం సలహా మాత్రమే ఉంటుంది అని తెలుసుకో.
ఎవరో గాని చెప్తూ ఉంటారు, అరవని కుక్కలు ఉండవు, విమర్శించని నోరు ఉండదు, ఈ రెండూ లేని ఊరే ఉండదు. నిజమే కదా. మనం మన పని సవ్యంగా చేసుకుంటూ వెళ్ళిపోవాలంతే. కదులుతున్న కాలమే మన గురువు. ఎంతటి సమస్య వచ్చినా ముందుకి కదలమనే చెబుతుంది తప్ప అక్కడే ఆగిపోమని ఎప్పుడూ చెప్పదు. కొంతమందిని మనవాళ్లే కదా అని ఎంత సాయపడినా అవకాశవాదులుగానే ఉండిపోయారు. అప్పుడు అనిపిస్తుంది, సముద్రంలో ఎంత పంచదార పోసినా దాని రుచి మారదు కదా. కోపం రావడం సహజమే, దాన్ని నిజంగా అదుపు చేసేవాడే అసలైన విజేత. అలానే ఒక్క నిమిషం సహనం 100 సమస్యలకు పరిష్కారమని తెలుసుకో. నువ్వు మౌనంగా ఉంటే ఎలాంటి మార్పు కనబడలేదా? నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా ఎలాంటి మార్పు రాదు అని తెలుసుకో. ఒక మనిషి ఎలాంటి వాడో తెలుసుకోవాలి అంటే అతని మాటలు, ప్రవర్తన వల్ల తెలుసుకోవచ్చు. ముఖం, పర్సనాలిటీ ఏముంది చెప్పు, ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. మనిషి మనిషితో ఆడుకుంటున్నాడు, కానీ తప్పును తలరాత మీద నెడుతున్నాడు. ఏంటో. గాల్లో వ్యాపించిన మాటలను ఎప్పుడు నమ్మకు. ఎవరు ఏది చెప్పినా నమ్మేవాళ్ళు మంచి మంచి సంబంధాలను, బంధాలను పోగొట్టుకుంటారు. చనిపోయిన తర్వాత కూడా నీకు బ్రతకాలనుందా? అయితే ఈ పని చెయ్యి. చదవడానికి సరిపడ్డవి ఏమన్నా సరే రాసి వెళ్ళు. లేకపోతే రాయడానికి సరిపడ్డవి ఏమన్నా ఉంటే నువ్వు చేసి వెళ్ళు. బలహీనుడి మీద బలం చూపించడం అనేది పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఉపయోగించడం అంటారు. ఇది నీచులకి ఉండే లక్షణం. కష్ట సమయంలో నీకు తోడుగా ఉండే వాళ్ళను, కష్ట సమయంలో నిన్ను వదిలి వెళ్ళిన వాళ్లను, కష్టాల్లోకి నిన్ను నెట్టిన వాళ్లను ఎప్పుడూ మర్చిపోకు. నీ ముఖంలో ఎప్పుడూ చిన్న చిరునవ్వుని ఉంచు. అప్పుడే ఎవరు నిన్ను చూసినా వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. అందరితో నమ్మకంగా ఉండు, కానీ ఎవ్వరినీ కూడా నమ్మి ఉండకు, మోసపోతావు. సరైన నిర్ణయం తీసుకోవడం అనేది అనుభవంతో వస్తుంది. అనుభవం తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల వస్తుంది. ఇదే జీవితం యొక్క నిర్ణయం. సూటిగా చెప్పు, నిజమే చెప్పు, ముఖం మీద చెప్పు. వాళ్ళు మనుషులైతే అర్థం చేసుకుంటారు, పేరుకు మాత్రమే మనవాళ్లైతే దూరం పెట్టేస్తారు. ఒక సమయంలో మంత్రాలు పనిచేసేవి, దాని తర్వాత వచ్చిన సమయంలో తంత్రాలు పనిచేసేవి, తరువాత వచ్చిన సమయంలో యంత్రాలు పనిచేస్తున్నాయి. కానీ ఇప్పుడున్న సమయంలో కుళ్ళు కుతంత్రాలు పనిచేస్తున్నాయి. కొంతమందితో మనం సమయాన్ని మర్చిపోతుంటాం, కొంతమంది సమయంలో పడి మనల్ని మర్చిపోతారు.
మనిషి డబ్బు సంపాదనలో తన ఆరోగ్యం పాడు చేసుకుంటాడు. ఆరోగ్యాన్ని తిరిగి సంపాదించుకోవడంలో డబ్బులు పోగొట్టుకుంటాడు. కొంతమంది ఎలా జీవిస్తున్నారంటే వాళ్లకు చావే రాదన్నట్లు. కొంతమంది ఇలా మరణిస్తారు, ఎప్పుడూ జీవించలేదన్నట్లు. మనిషి చాలా స్వార్థపరుడు. మనిషి తన పిల్లలకు అన్నీ ఇవ్వగలననుకుంటాడు. అలానే తన తల్లిదండ్రుల నుండి అన్నీ తీసుకోవాలనుకుంటాడు. స్వార్థమే కదా. జీవితం ఎంత విచిత్రమైందంటే విశ్రాంతి పోగొట్టుకోవాల్సి వస్తుంది, విశ్రాంతి పొందుకోవాల్సి కూడా వస్తుంది. జీవితానికి ఒకటే నియమం, ఏదైతే నీకు రాసి పెట్టుందో అది పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏదైతే నీకు రాసి పెట్టలేదో అది వచ్చినా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. సంతోషంగా ఉండాలంటే పొగడ్తలు విను, ఇంకా బాగుపడాలంటే నిందలు విను. ఎందుకంటే జనం నిన్ను చూసి కాదు, నీ స్థితిని చూసి చేస్తారు. జీవితం ఉంటే మనకు ఇష్టమైన రికార్డ్ డ్యాన్స్ కాదు. జీవితం ఒక రేడియో లాంటిది. దాంట్లో ఏ పాటైనా ఎప్పుడైనా రావచ్చు. ఈ రోజుల్లో 10 కాదు 20 లక్షల అప్పు ఉన్న తీర్చుకోగలం. కానీ 10 మంది ఏడుపులు, 10 మంది గోల, 10 మంది చూపు ఉంటే అస్సలు పైకి ఎదగలేం. నిజమే కదా. మన అనుకున్న వారిని పలకరించాలంటే ఉండాల్సింది సమయం కాదు, మనసుంటే సమయం ఖచ్చితంగా వస్తుంది. ఎండ ఎంత తీవ్రంగా ఉన్నా ఉండని సముద్రాన్ని ఎండబెట్టలేదు. మంచి రోజుల కోసం చెడ్డ రోజులతో తలపడాల్సి వస్తుంది కదా. జరిగిపోయిన దాని గురించి వెనకకు తిరిగి చూడకు, రాబోయేది కూడా పోతుంది. మనిషి ఎప్పుడూ కష్టాల్లోనే నేర్చుకుంటాడు. సంతోషంలో నేర్చుకున్నది పూర్తిగా మర్చిపోతాడు. ఎప్పుడూ ప్రేమతోనే మాట్లాడు. ఎందుకంటే చెవిటివాడు కూడా వినవచ్చు, మూగవాడు కూడా అర్థం చేసుకోగలడు. ఇతరుల సహాయం తీసుకోవడం మానేయండి, లేకపోతే ఎప్పుడూ కూడా నువ్వు బలహీనుడుగానే ఉండిపోవాల్సి వస్తుంది. నమ్మకం పెట్టుకోవడం మంచిదే, కానీ అంతా మరి గుడ్డి నమ్మకం పెట్టుకోకు. ఎందుకంటే ఆ నమ్మకం తెగిపోతే నీకు నువ్వు తిరిగి అస్సలు మనిషివి కాలేవు. జీవితంలో ఇలాంటి వ్యక్తి కూడా ఉండాలి, కను సైగతోనే చెప్పగలిగే వ్యక్తి. లోపాలు అందరిలోనూ ఉంటాయి, కానీ కనబడేది మాత్రం ఇతరుల్లోనే. ఏంటో ఈ విచిత్రం, అందరూ ఇలానే ప్రవర్తిస్తారు. ఫోటోలో పక్కన నిలబడేవాడు కాదు కావాల్సింది, కష్టాల్లో పక్కన ఉండేవారు. కొంచెం కొంచెంగా దాచుకొని నీకోసం కూడా బ్రతుకు. ఎవరు చెప్పారు చెప్పు, అలసిపోయావు విశ్రాంతి తీసుకో అని. ఎప్పుడైనా ఒంటరిగా కూర్చొని చూడు, మాటల కంటే ఎక్కువగా కన్నీళ్లు వస్తాయి.
ఎవరైతే బాగా తీయగా ఉంటారో వాళ్ళు బాగా ఖతర్నాక్గా కూడా ఉంటారు. కాస్త జాగ్రత్తగా ఉండు వాళ్లతో. ఒకవేళ మనసు శాంతంగా ఉంటే 4 ముద్దల పచ్చడి, 2 జతల బట్టలతో కూడా హాయిగా ఆనందంగా ఉంటుంది. తప్పుడు మాటల గురించి చర్చ ఎంతగా పెరిగిపోయింది అంటే ప్రతి ఇటుక అనుకుంటుందట గోడంతా నా మీద ఆధారపడి ఉందని. అబద్ధాలు చెప్పి మనసుని గెలుచుకోవడం కాదు, నిజం చెప్పి ఎంతమందికి నువ్వు సాక్ష్యమయ్యావో ఒక్కసారి చూడు. అన్నిటినీ మర్చిపో, కానీ అవమానాన్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకో, మరువకు. జనం చాలా ఈజీగా చెబుతారు ఏం జరిగినా మన మంచికే అని, ఒకరోజు అంతా సర్దుకుంటుంది అని. మరి ఎవరి ద్వారా అయితే ఇది వచ్చిందో ఆ బాధ వాళ్లకే కదా తెలుస్తుంది. చెప్పినంత సులువు కాదు ఆ బాధని మనం మర్చిపోవడం, దాని నుంచి బయటపడడం. ప్రతి మనిషికి 2 ప్రపంచాలు ఉంటాయి. రెండోది లోపలే దాచుకుంటాడు. బయటికి చూపించిందంతా కూడా నిజమని ఎప్పుడూ నమ్మకు. ఎవ్వరికీ తెలియని ఇంకో ప్రపంచం ఉంది. మనుషుల్లో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో తెలుస్తుంది. గర్వం పోయిన రోజు ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నాకేంటిలే అనుకుంటే చివరికి ఒంటరిగా ఒక్కడే మిగిలిపోవాల్సి వస్తుంది. ముందు నీలో ఉన్న అహాన్ని తగ్గించు. గౌరవ మర్యాదలు అనేటివి ఇచ్చిపుచ్చుకుంటూ ఆనందంగా కలిసి జీవించడమే కదా జీవితం అంటే. మంచి మనుషులను హద్దులు మీరి బాధ పెట్టకు. సహనానికి కూడా కాస్త సమయం అనేది ఉంటుంది. మంచివాడు అంతా తొందరపడి మాట్లాడు, ఓర్చుకోవడం వాడి నైజం. అలాంటి మనిషి గనుక సహనం కోల్పోయి మాట్లాడితే అవి మాటలు కాదు, అగ్ని బాణాలు, అక్షర సత్యాలు అని గుర్తుపెట్టుకో. ఎవ్వరి సహనాన్ని కూడా అంత పరీక్షించకు. మంచితనాన్ని చేతకానితనంగా అస్సలు భావించకు. అర్థమైంది కదా? Thanks for watching friends.